Hi hello welcome back to our channel Rama Vizag vlogs. ఉత్తరాంధ్రలో పుట్టి ఉలవకట్టు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారా చెప్పండి. ఇప్పుడు పిల్లల్ని అడిగితే వాళ్ళకి ఉలవకట్టు అంటే ఏంటో కూడా తెలీదు. అదే మన 90స్లో వాళ్ళు అడిగితే చెప్తారు. మన అమ్మలు అమ్మమ్మలు చేసే ఉలవకట్టు గురించి, ఆ రుచి గురించి. అబ్బబ్బా, వేడి వేడి అన్నంలో ఆ ఉలవకట్టు వేసుకొని తింటే ఉంటుంది. ఆహా, ఆ రోజు ఎన్ని ప్లేట్లైనా సరే లాయించేయాల్సిందే. అంత టేస్ట్గా చేసుకునే ఉలవకట్టు అనేది ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికోసం ముందుగా టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అల్లం, కొత్తిమీర చిన్న చిన్న ముక్కలుగా తరుగుకోవాలండి. అలా తరుక్కున్న ముక్కలన్నింటినీ ఒక బౌల్లో అయితే వేసేసుకొని మన చేత్తోనే మెత్తగా స్మాష్ చేసుకోవాలి. చాలా బాగా స్మాష్ చేసుకోవాలండి. పీసెస్ అన్నీ కూడా బాగా ఇదైనట్టు మెత్తగా స్మాష్ చేసుకోవాలి. అలా స్మాష్ చేసుకున్న తర్వాత ఒక గంట ముందు చింతపండు నానబెట్టుకొని ఆ చింతపండు రసాన్ని అయితే అందులో వేసుకోవాలి. అది బాగా కలుపుకొని ఇప్పుడే ఉందండి ఉలవపిండి. ఈ ఉలవపిండి, ఈ ఉలవలు ఉంటాయి కదా, ఆ ఉలవల్ని వేయించి పిండి తయారు చేసుకుంటాం కదా, ఆ పిండినైతే ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా స్లోగా కలుపుతూ ఉండాలండి. ఎక్కడ ఉండలంటే ఉండకూడదు. ఉండలుగానే ఉన్నాయంటే ముద్ద ముద్దలుగా వచ్చేస్తుంది. ఉలవకట్టు ప్రిపేర్ చేసేటప్పుడు ఉండలు లేకుండా కలుపుకున్నాక ఇందులోనే కారం, ఉప్పు అదేవిధంగా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని పక్కన పెట్టి ఇప్పుడైతే మనం పోపు ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ అయితే యాడ్ చేసుకొని ముందుగా మిక్స్ చేసుకున్న పోపుల్ని అయితే వేసుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు అందులో వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి బాగా వేపుకోవాలి. అలా వేపుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి చింతపండు గుజ్జు రసాన్ని బాగా ఒకసారి కలుపుకొని అందులో యాడ్ చేసుకొని స్లోగా కలుపుతూ ఉండాలండి. మనం అది మరుగుతున్న కొద్దీ చిక్కపడుతుంది. అలా చిక్కపడేటప్పుడు కలపకన్నా వదిలేసామనుకోండి ఉండ ఉండలుగా వచ్చేస్తుంది. ఉలవకట్టు టేస్ట్గా అయితే ఉండదు. మనం కలుపుతూ ఉండాలి. అలా కలుపుకున్న వల్ల ఎక్కడ ఉండలు కట్టకుండా చక్కగా వస్తుంది. చూడండి, రెడీ అవుతుంది. ఇలాగా మన కన్సిస్టెన్సీ బట్టి మనం ఉలవకట్టు అనేది ప్రిపేర్ చేసుకోవాలి. కొంతమంది చిక్కగా తింటారు, కొంతమంది పలుచగా తింటారు. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి.